స్వచ్ఛ హీ సేవా ద్వారా గాంధీ జయంతి వరకు స్వచ్ఛతపై ప్రజల భాగస్వామ్యంతో అనేక కార్యక్రమాలు చేపట్టనున్నామని మంత్రి నారాయణ తెలిపారు. విజయవాడ కేపీ నగర్లో జరిగిన స్వచ్ఛ హీ సేవా కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. కార్యక్రమంలో మంత్రి నారాయణ ఎలక్ట్రిక్ బైక్ నడిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన వాతావరణం ఉండాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల లక్ష్యమన్నారు. స్వచ్ఛాంధ్ర సాధనకు ప్రజల భాగస్వామ్యం తప్పనిసరి అని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా స్వయంగా సీఎం చంద్రబాబు ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారన్నారు. అక్టోబర్ రెండు నుంచి అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్లాస్టిక్ నిషేధిస్తున్నామని, గత ప్రభుత్వం చెత్త పన్ను వేసిన ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలి వెళ్లిపోయిందన్నారు. అమృత్ పథకం ద్వారా రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అందిస్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి Suresh Kumar, I A S, Swachhandhra corporation chairman Pattabhiram, M D Anil Kumar Reddy, MEPMA M D Tej Bharat, V M C commissioner Dhyanachandra, స్థానిక కార్పొరేటర్లు పాల్గొన్నారు.
అటు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారు, మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, స్వచ్ఛాంధ్ర ఎండి గారు, మరియు ఎండి మెప్మా, మరియు ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ ధ్యాన్చంద్ మరియు పుర ప్రముఖుల యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం యాక్చువల్గా స్టార్ట్ చేయడం జరిగింది. ఇది పదహారు రోజుల పాటు ఈ నెల పదిహేడవ తేదీ నుంచి వచ్చే నెల రెండవ తేదీ, అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి వరకు యాక్చువల్గా ఈ కార్యక్రమాలు జరిగేటట్టుగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ దీని మీద ఒక బహిరంగ సభలాగా జరిగేటట్టుగా యాక్చువల్గా ఈ కార్యక్రమాల్ని దిశానిర్దేశించారు. దీనికి పార్టిసిపేషన్ అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రజలందరికీ అవేర్నెస్ రావాలి, ఇది ఒక ప్రభుత్వం ఒకటే చేస్తే సాధించలేము, ప్రజల యొక్క భాగస్వామ్యంతో ప్రజల యొక్క అవేర్నెస్తో మాత్రమే చేయగలమని ఆయన ప్రతి నెల మూడవ శనివారం ఒకరోజు స్పెండ్ చేస్తున్నారు.
వారికి ఉన్న టైంలో ప్రతి నెల మూడవ శనివారం ఒకరోజు దీనికోసం పనిచేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఏదో ఒక కాన్స్టిట్యున్సీకి పోవటం, అక్కడ ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత కార్యక్రమంలో పాల్గొనటం, ప్రజలకు అవేర్నెస్ కలిగి చేస్తున్నారు. అందుకనే మన ప్రధానమంత్రి కానీ మన ముఖ్యమంత్రి కానీ దీనికి హై ప్రయారిటీ ఇస్తున్నారు. ఆ నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన స్వచ్ఛాంధ్ర కార్పొరేషను చైర్మన్ గారికి, వాళ్ళ ఎండీకి, వాళ్ళ అధికారులకి, అదేవిధంగా మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ భరత్ గారికి, మరియు ఇక్కడ లోకల్ కార్పొరేటర్లకి, మరియు మున్సిపల్ కమిషనర్ ప్రత్యేకంగా ధ్యానచంద్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రముఖులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని నూటికి నూరు రూపాయలు చేయాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, V R C centre, Nellore.